హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు అయితే నేను డిఫరెంట్గా ఒక ఫ్రై చేయబోతున్నాను, చిక్కుడుగాయ అండ్ ఎగ్గుతో అనమాట. ముందు ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ వేసేసుకున్నాను సన్నగా కట్ చేసుకొని, అది లైట్గా సాల్ట్ వేసేసుకొని వేగించుకోవాలన్నమాట. అది మంచిగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకున్నాను. అది కూడా ఒక 5 మినిట్స్ అలా వేగనిచ్చాను అనమాట. వేగిన తర్వాత ఒక 3 ఎగ్స్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కారము, పసుపు, సాల్టు 3 వేసాను అనమాట. మనకి స్పైసీగా తినాలంటే అట్లా, లేదంటే తక్కువ వేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. అలా 3 వేసేసి మంచిగా కలిపేసేసాను అనమాట, మొత్తం కలిసేటట్టుగా. ఇప్పుడు మనం ఎగ్స్ 3 తీసి పెట్టుకున్నాను కదా నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన కారం అంతా కొంచెం మారిన తర్వాత స్మెల్, ఆ ఎగ్స్ 3 ఎగ్స్ కొట్టి వేసేసాను అనమాట. అట్లా చూసారా, 3 ఎగ్స్ అట్లా కొట్టి 3 వేసేసుకున్నాను. ఫ్రై అయితే చాలా బాగుందండి. నేను ఒకసారి ట్రై చేశాను, బాగుందని మళ్ళీ ఈరోజు నేను చేసి యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉందన్నమాట. ఎంత డిఫరెంట్గా ఉందంటే చాలా నచ్చేసింది నాకైతే. చూసారా, 3 గుడ్లు వేసేసి ఏం బాగుంటుంది అనుకోవద్దు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అనమాట. ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంది, డిఫరెంట్గా ఉందన్నమాట. అలా కొంచెం హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత మనం ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలిపి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుందండి. మన కర్రీ లేకపోయినా ఓన్లీ ఈ ఫ్రైతోనే తినేసేయచ్చు అనమాట. అందులో మనకి చిక్కుడుకాయ ఉంది కాబట్టి చాలా టేస్ట్ ఉంది. అలా ఫ్రై చేసుకొని కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రై మనకి రెడీ అయిపోయింది అనమాట. సరే, మనకి ఏదన్నా పప్పు కూరలు కానీ వాటికి వేటికైనా బాగుంటుంది. మనకి ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫుడ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకొని తినటం అనమాట ఆలస్యము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, ఫ్రై అంతా చూసేదానికి కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఎగ్స్ ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసేసుకోవచ్చు. నేనైతే 3 వేసాను అనమాట. కొంచెం చిక్కుడుకాయలు కాబట్టి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.